అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Miss bharati b.a. రచించిన వారు పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు. పంతొమ్మిది వందల అరవై ఐదు ఫిబ్రవరి భారతీ మాసపత్రికలో ప్రచురించబడింది. కథలోకి వెళ్దామా? శైలజకు సురేష్కు మహావైభవంగా వివాహం జరిగింది. పెద్దలందరూ వధూవరులను ఆశీర్వదించారు. ఆఖరి వాక్యం చదివి విసుగుతో పుస్తకాన్ని విసిరికొట్టింది భారతి. లేచి నించుని చీరకుచ్చిళ్ళు సవరించుకొని ఒళ్ళు విరుచుకుంది. తర్వాత నెమ్మదిగా నడిచిపోయి అద్దంలో మొహం చూసుకుంది. ఒక్క క్షణం తర్వాత మళ్ళీ అద్దాన్ని బల్ల మీద ఉంచి కిటికీ పక్కన కుర్చీలో కూర్చుంది. ఎదురింటి ఆవరణలో ఉన్న కొబ్బరి చెట్ల ఆకుల మీద వెన్నెల వెండిలా పూస్తున్నది. ఎవడో బిచ్చగాడు ఇంటి ముందు నిలబడి ఎంతోసేపటి నుంచి కేకలు వేసి విసిగిపోయి కదిలి వెళ్ళిపోయాడు. వీధి చివరి పెళ్లివారింటిలో నుంచి సన్నాయి వాద్యం గాలి విసురుకి ఉండి ఉండి మల్లె పందిరి దులిపినట్టు మనోహరంగా వినిపిస్తుంది. భారతి నిట్టూర్చింది. మొన్నటి రాత్రి ఎనిమిది గంటల వరకు మిస్ శకుంతలగా ఉన్న తన స్నేహితురాలు తనకన్నా చిన్నది. ఆ పూట నుంచి మిస్సెస్ శకుంతల రఘురాముగా మారిపోయింది. మరి కొద్ది రోజుల్లో భర్తతో పాటు భిలాయ్ వెళ్ళిపోతుంది. తర్వాత సంసారం, పిల్లలు హడావుడిలో పడిపోయి ఎప్పుడైనా సంవత్సరానికో రెండు సంవత్సరాలకో బుద్ధి పుట్టిన్నాడు మళ్ళీ పుట్టింటికి వస్తుంది కాబోలు. భారతి కుర్చీలో నుంచి లేచి విసుగ్గా అటూ ఇటూ పచార్లు చేసింది. గోడ మీద ఆమె నీడ చిత్రంగా కదులుతుంటే అటే చూస్తూ ఏదో ఆలోచనలో పడి అలా చాలాసేపు పచార్లు చేస్తూ ఉండిపోయింది. ఆమెకు క్రితం రాత్రి పెళ్లి ఊరేగింపు గుర్తొచ్చింది. శకుంతల తల్లిదండ్రులు సంపన్నులు. ఆమె వారికి ఒక్కతే ఆడపిల్ల. పైగా వరుడు ఉన్నతోద్యోగి. అందువల్ల వారు డబ్బు విరజిమ్మి ముచ్చట్లు వేడుకలు ఘనంగా జరిపించారు. ఒక కారును పూర్తిగా పూలతో నింపివేశారు. ముందు యూనిఫారం ధరించిన బ్యాండు మేళము, వెనక సన్నాయి మేళము, తర్వాత వధూవరులు కూర్చున్న పూలకారు, దాని వెనక నెమ్మదిగా నడుస్తున్న బంధువులు. అలా నేత్రపర్వంగా ఆ ఊరేగింపు తమ ఇంటి ముందుగా సాగిపోతూ ఉంటే భారతి కళ్ళింత చేసుకొని రెప్ప వేయకుండా చూస్తూ నిలబడింది. ఆ ఊరేగింపు తమ ఇంటిని దాటి ఎంతో ముందుకు వెళ్ళి సందు మలుపు తిరిగే వరకు అలా గుమ్మాన్ని ఆనుకొని ఆమె కళ్ళార్పకుండా చూస్తూనే ఉండిపోయింది. తర్వాత తలుపులు మూసి లోపలికి వెళ్ళి పక్క మీద వాలి నిద్రపోదామనుకుంది. ఎంత ప్రయత్నించినా ఆమె కళ్ళల్లో చాలాసేపటి వరకు ఆ మనోహర దృశ్యమే నిలిచిపోయింది.
భారతి తన నీడను చూసుకుంటూ పచార్లు చేస్తున్నదల్లా చటుక్కున ఆగిపోయింది. ఆమెకి ఎదురుగా గోడ మీద ఆమె బిఏ పట్టా వేలాడుతోంది. ఆమె తండ్రి డిగ్రీ కాగితం రాగానే ముచ్చటపడి దానికి ఫ్రేము కట్టించి గోడకి తగిలించి ఉంచాడు. భారతి దగ్గరికి వెళ్ళి దాన్ని పైనుంచి కింది దాకా చదివింది. తర్వాత కొద్ది క్షణాలాగి మళ్ళీ చదివింది. తన పేరును మళ్ళీ మళ్ళీ చూసుకుంది. ఆ డిగ్రీ తనకి పద్దెనిమిదో ఏట చేతికి వచ్చింది. అంటే ఐదేళ్ల క్రిందటి సంగతి అది. అప్పటికి చదువు, కాలేజీ ధ్యాస తప్ప తనకు మరేమీ ఉండేది కాదు. తోటి ఆడపిల్లలతో కాలేజీకి వెళ్ళి శ్రద్ధగా పాఠాలు విని నేరుగా ఇంటికి వచ్చేయటం, ఇంటి పనుల్లో తల్లికి సాయం చేసి మిగిలిన వ్యవధిలో తన పుస్తకాలు ముందేసుకుని కూర్చోవటం, అంతే తప్ప కాలేజీ పిల్లలు గుంపులు గుంపులుగా తమ వెనక నడుస్తూ కొందరు, సైకిళ్ల మీద కొందరు ఫోజులు వేస్తూ వ్యంగ్యంగా మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నా పట్టించుకోవటం జరిగేది కాదు. అప్పుడప్పుడు ఆమె తల్లి మాత్రం, ఎదిగిపోయిన పిల్లనిలా ఎన్నాళ్ళని ఇంట్లో ఉంచుకుంటామండి, ఎక్కడైనా సంబంధాలు విచారించండి అంటూ ఉండేది. అందుకు సమాధానంగా ఆమె తండ్రి నవ్వి ఊరుకునేవాడు. తప్పక సమాధానం చెప్పవలసి వచ్చినప్పుడు మాత్రం, అబ్బా ఊరుకోవే, దాని పరీక్షలు కాకుండా ఎలాగా, అయినా తర్వాత చూద్దాంలే అనేవాడు. తర్వాత తన పరీక్షలైపోయాయి. అప్పుడొకరు పెళ్లి చూపులకొచ్చారు. చూసుకొని వెళ్ళిపోయారు. వారి దగ్గర నుంచి వెంటనే ఉత్తరం వచ్చింది. తమ పిల్లవాడు స్కూల్ ఫైనల్ మాత్రమే పాస్ అయ్యాడని, వాడికి బిఏ పిల్లని చేసుకోవటం తమకు ఇష్టం లేదని, పిల్ల బిఏ పరీక్షకు వెళ్ళిందన్న సంగతి తెలియక చూపులకొచ్చామని, ఇబ్బంది కలిగించినందుకు క్షమించమని ఉత్తరంలో సారాంశం. తర్వాత ఫలితాలు తెలిసాయి. తాను అన్ని పార్ట్స్లోనే పాస్ అయింది. గ్రూప్లో సెకండ్ క్లాస్. మరొక నెల రోజులకు మరొక సంబంధం వచ్చింది. కట్నం విషయంలో తాము తూగలేకపోయారు. మరొక సంబంధం వరుడు నల్లనివాడు, అతనికి తాను నచ్చలేదట. తర్వాత మరొక సంబంధం, వరుడు ప్లీడరు. అప్పుడు వరహీనం అనుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత క్రమంగా కాలం గడిచే కొద్దీ ఇంత ఈడొచ్చినా పెళ్లి కాలేదెందుకో అనే మిషతో సంబంధాల సంఖ్య తగ్గిపోయింది. సంవత్సరం కిందట తాను ఉద్యోగంలో చేరినప్పటి నుంచి మచ్చుకైనా ఎవ్వరూ రాలేదు. తండ్రికి వస్తున్న పెన్షన్ రాళ్ళు తప్ప వేరే ఏ ఆదాయమూ లేని తమ ఇంటి పరిస్థితి తాను ఉద్యోగంలో చేరిన తర్వాత వస్తున్న తొంభై రూపాయలతో కొంచెం కుదుటపడింది. భారతి జడ ముందుకు వేసుకుని చివర్లు విప్పి మళ్ళీ అల్లుకుంటూ అటూ ఇటూ తిరగడం ప్రారంభించింది. బల్ల మీద తెల్లని కవరు కనిపించేసరికి వెళ్ళి దాన్ని చేతిలోకి తీసుకుంది. ఆ కవరు నాలుగు మూలలా పసుపు పూయబడి ఉంది. లోపల తెల్లని ఆర్ట్ పేపర్ మీద శుభలేఖ. మామయ్య కూతురు శశి పెళ్ళి. మొన్న రాత్రి ఇక్కడ శకుంతలకు ఏ ముహూర్తంలో పెళ్ళయిందో సరిగ్గా అదే ముహూర్తానికి వంద మైళ్ళ దూరంలో మామయ్య గారింట్లో శశి పెళ్లి కూడా జరుగుంటుంది.
తను కూడా మిస్సెస్ శశి రామచంద్రమూర్తిగా మారిపోయింది. పద్నాలుగేళ్ల శశి పోయిన సంవత్సరం ఇక్కడికి వచ్చినప్పుడు తన చిన్న చెల్లెల్లా తిరిగిన శశి పెళ్లి కూతురై గృహిణయింది. భారతి కవరు మళ్ళీ బల్ల మీద పడేసి తల్లిని తలుచుకుంది. శశి పెళ్లి శుభలేఖ రాగానే ముందు తామందరము బయలుదేరి వెళ్ళాలని చెప్పింది ఆమె తల్లి. భారతి ఒక క్షణం ఆగి తల ఊపుతూ, నేను రానులే అమ్మా అని అంది. ఆమె ఆశ్చర్యపోయి, అదేమిటే మా తల్లి అలా అంటావు? వాళ్ళేమైనా మనకు పరాయి వాళ్ళ? శశి పెళ్లికి వెళ్ళకపోవటం ఏమిటి? పైగా నీకదంటే అభిమానం కూడా కదా. ఆ అది కాదమ్మా అంటూ ఏదో చెప్పబోయి మానుకొని చివాల్న లేచి వెళ్ళిపోయింది. ఆమె తండ్రి ఆమె మనసు అర్థం చేసుకొని ఏమీ మాట్లాడకుండా కూర్చుండిపోయాడు. ఏమిటో బాబు, ఈ పిల్లతో వేగడం కష్టంగానే ఉంది అని తల్లి విసుక్కుంది. తర్వాత పెళ్లికి తల్లి తండ్రి ఇద్దరూ ప్రయాణమై వెళ్తుంటే భారతి, నాన్న మామయ్య అడిగితే నాకు సెలవు దొరకలేదని సర్ది చెప్పు అని చెప్పింది. ఇంతలో ఆమె తల్లి, సర్లేమ్మా, నీకు రావటం కష్టమైనంత మాత్రంలో ఏదో ఒక సాకు చెప్పి తప్పుకోవడం మాకేమన్నా కష్టమవుతుందా ఏంటి అని అంది. ఆమె అమాయకురాలు, ఒట్టి బోలా మనిషి. భారతికి మనస్సు కలుక్కుమన్నది. కళ్ళ ఎదురుగా మనసును రంపపు కోత పెట్టే దృశ్యం. తన తల్లిని పెళ్లికి వచ్చిన వారందరూ వంతుల ప్రకారం ఎవరికెదురైతే వారు కావాలని పలకరిస్తున్నారు. ఏమ్మా పిల్ల పెళ్ళెప్పుడు చేస్తావు అని ఒకరు, ఎదిగిన ఆడపిల్లను ఇంట్లో ఇంకా ఎలా ఉంచుకున్నావమ్మా? మా లచ్చికి తొమ్మిదో ఏడు, నాకప్పుడే కాళ్ళ కింద మంటలు పెట్టినట్టుగా ఉంది. సంబంధాల కోసం మా వారు కాలికి బలపాలు కట్టుకొని తిరుగుతున్నారనుకో అని ఇంకొకరు, ఎదిగిన పిల్ల గుండెల మీద కుంపటే సుమ్మా అని మరొకరు. ఏదేమైనా పెళ్ళి దాని అచ్చటా ముచ్చటా చిన్నతనంలోనే చేస్తేనే సుమి, ఎద్దులాగా ఎదిగాక ఏం పెళ్ళిళ్ళు ఏం వేడుకలు అని మరొకరు అంటున్నట్టు ఆమె తల్లి ఏ సమాధానమూ చెప్పలేక అవమానంతో ముఖం కంద గడ్డ కాగా పైకి మాత్రం నవ్వడానికి ప్రయత్నిస్తున్నట్టు ఊహించుకుని భారతి నిలువెల్లా వణికిపోయింది. తర్వాత ఆమె కాసేపు కిటికీ పక్కన కుర్చీలో కూర్చుంది. మొదటి ఆట సినిమా వదిలినట్టున్నారు. వీధిలో గనగనమని శబ్దం చేస్తూ ఒక రిక్షా వెళ్ళిపోయింది. అందులో పసిపిల్లవాణ్ణి ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఒక ఆమె కూర్చునుంది. పక్కన ఉన్నది భర్త కాబోలు. అతడేదో చెప్తూ ఉంటే వింటూ ఆమె నవ్వుతుంది. తర్వాత ఒక ముష్టి మనిషి కేకేసుకుంటూ నడిచిపోయింది. ఆ తర్వాత ఒక్క నిమిషం సేపు ఎవరూ వీధిలో కనపడలేదు. అంతలో తెల్లని పలుచని చీర కట్టుకున్న పద్దెనిమిదేళ్ల యువతి, నల్లని సూటు వేసుకున్న పాతికేళ్ల యువకుడు చేతులు పట్టుకుని ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ గలగలా నవ్వుకుంటూ నడిచిపోయారు.
భారతి లేచింది. కిటికీ రెక్కలు రెండూ వేసి వీధి గుమ్మం దగ్గరికి నడిచింది. వీధి తలుపులు రెండూ బార్లగా తీసింది. గదిలోని కాంతి తలుపులు తీయగానే రెండు గీతలు గీచినట్టు పంచెలో కొంతమేర పడింది. అందులో తన నీడ. చలిగాలికి పమిట కొంగు మెడ చుట్టూ చుట్టుకొని ఆమె తన కదలని నీడని చూసుకుంటూ కొద్ది క్షణాలు నిలబడిపోయింది. ఎడమవైపు అరుగు మీద అంతవరకు పడుకొని ఉన్న వ్యక్తి అలికిడి విని తల తిప్పి చూశాడు. అతనికి పంచెలో కొంతమేర వెలుగు, అందులో భారతీ నీడ కనిపించుండాలి. భారతి అరుగు మీద ఎవరో ఉండటం గమనించి కూడా ఎవరో లెమ్మా అనుకొని వెనుదిరగపోతుండగా ఆ వ్యక్తి త్వర త్వరగా అరుగు దిగొచ్చి, ఏమండి, విపరీతంగా దాహం వేస్తుంది, కాసిని మంచినీళ్ళు ఇస్తారా అని అడిగాడు. భారతి లోపలికి నడిచింది. వంటింట్లో నుంచి మరచెంబుతో నీళ్లు ఒక గ్లాసు తీసుకొని చీర కొంగు మెడ చుట్టూ చుట్టుకుంటూ ముందు గదిలోకి వచ్చేసరికి ఆ వ్యక్తి గుమ్మంలో నిలబడున్నాడు. ఆమె కొద్ది దూరంలో నీళ్ల చెంబు ఉంచగా దాన్ని తీసుకుని నీళ్లు గ్లాసులోకి ఉంచుకొని అతడు మూడు గ్లాసుల నీళ్లు తాగాడు. ఎంతగా దాహంతో బాధపడుతున్నాడో మరి. కన్నెత్తకుండా గడగడా మూడు గ్లాసుల నీళ్లు తాగేసి అప్పుడు తేన్పుతూ, పోయే ప్రాణాలు నిలబెట్టినట్లయిందండి అని అన్నాడు. భారతి ఇంతసేపు ప్రతిమలా కదలకుండా నిలబడిపోయి అతన్ని పరిశీలించింది. అతడు తనకు అపరిచితుడు కాదు. ఎప్పుడో ఏ సందర్భంలోనో తామిద్దరికీ పరిచయం ఉంది. ఎక్కడా, ఎప్పుడు? అతని గెడ్డం మాసుంది. ధరించి ఉన్న పైజామా చొక్కా కొద్దిగా మాసున్నాయి. మెడలో ఒక ముక్కుపొడి రంగు మఫ్లర్ ఉంది. క్రాఫు రేగిపోయింది. రైలు ప్రయాణం చేసి వచ్చిన వాడిలా ఉన్నాడు. కొంచెం దళసరి అద్దాల కళ్ళజోడును ఒక వేలితో సర్దుకుంటూ మరో చేత్తో నీళ్ల చెంబు, గ్లాసు ఆమెకి చేరువలో ఉంచి అతడు తలెత్తి చూశాడు. అతడు ఉన్నట్టుండి, మీ పేరు భారతీ కదూ అని అడిగాడు. ఆమె తలూపింది. కానీ అతనెవరో ఆమెకింకా గుర్తు రాలేదు. అతడు ఆమెను చూసి నవ్వుతూ, నన్ను గుర్తుపట్టలేదా? మీతో బిఏ చదువుకున్నాను. నా పేరు విశ్వేశ్వరరావు. విశ్వం అంటూ ఉండేవారు. అప్పుడు ఆమె గుర్తు తెచ్చుకొని, ఓహో అలా చెప్పండి, మీరు బిఏ మొదటి సంవత్సరంలో నాటకం వేసి కాలేజీ ఉత్తమ నటుడిగా వచ్చారు కూడా, ఇప్పుడు గుర్తొచ్చింది అని అనగానే అతడు నవ్వి, అందుకే బిఏ పరీక్ష సున్నా చుట్టింది. అప్పుడందరూ నన్నొక గొప్ప యాక్టర్ అనుకునేవారు. ఆ మాట నా ముందే అనేవారు కూడా. దానితో కళ్ళు నెత్తికెక్కి చదువు ధ్యాస వదిలి పరీక్షలు చెడగొట్టుకున్నాను.
భారతి కుర్చీ కొంచెం పక్కకి జరిపి, ఇలా కూర్చోండి అన్నది. అక్కడ ఒకే కుర్చీ ఉండడంతో సందేహిస్తున్న అతన్ని చూసి, పర్వాలేదు మీరు కూర్చోండి, నేను ఇలా నిలబడే మాట్లాడతాను. అన్నట్టు మీరిప్పుడేం చేస్తున్నారు అని అడిగింది. విశ్వం కళ్ళజోడు తీసి చొక్కా చివర్లో తుడుస్తూ నెమ్మదిగా, మద్రాసులో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉంటున్నాను. నెలకు రెండు వందలు ఇస్తారు. నా భార్య ఒక స్కూల్లో టీచరు, ఆమెకు నూట అరవై వస్తాయి అని చెప్పాడు. తర్వాత ఒక క్షణం ఆగి మళ్ళీ, ఈ ఊరికి చాలా చిత్రమైన పరిస్థితిలో వచ్చి చిక్కుపడిపోయాను అంటూ జేబులో నుంచి ఒక ఉత్తరం తీసి, చూడండి, నవకళా పరిషత్తు అనే నాటక సమాజం ఉందిట ఈ ఊళ్ళో. వారు నేను రాసిన ఒక నాటకాన్ని ప్రదర్శిస్తున్నామని, వీలు చూసుకొని వస్తే ఆనందిస్తామని రాశారు. ఆ రాయడం కేవలం మొక్కు తీర్చుకున్నట్టే ఉంది గాని రచయిత తప్పక వచ్చి చూడాలని వారు అనుకున్నట్టు తోచడం లేదు. కేవలం ఒక ఉత్తరం రాసి ఊరుకున్నారు. ఎంతైనా నాటకం రాసిన వాణ్ణి కదా, ప్రదర్శన ఎలా ఉంటుందో చూద్దామని కోరిక చంపుకోలేక ఛార్జీలు పెట్టుకుని బయలుదేరి వచ్చేశాను. తీరా స్టేషన్లో దిగిన తర్వాత ఆ బాపతు జనాభా ఎవరూ ప్లాట్ఫామ్ మీద కనిపించలేదు. ఇది నాకు కొత్త ఊరు, పైగా తెలిసిన వారెవరూ లేరు. వీధులన్నీ గంటన్నర సేపటి నుంచి తిరిగి తిరిగి ఇక్కడికి చేరుకున్నాను. భారతి, మరి మీ భోజనం అంటూ ఉండగా అతడు ఆర్దోక్తితో నవ్వి, ఆ దిగులక్కర్లేదులేండి, హోటల్లో భోజనం ముగించుకునే వచ్చాను అని చెప్పాడు. తర్వాత బిడియపడుతూ, ఆ మీరు నిలబడే ఉన్నారు. ఆ పర్వాలేదులేండి, అయితే మీరు నాటకాలు రాస్తూ ఉంటారా? విశ్వం కళ్ళజోడు తీసి మళ్ళీ చొక్కా చివర్లతో దాన్ని తుడుస్తూ నెమ్మదిగా, ఆ ఏదోలేండి, ఉబుసుపోక తీరిక దొరికినప్పుడు ఏదో గెలుకుతూ ఉంటాను. అవి ఏవైనా పత్రికలలో అచ్చయితే ఇలాగే నాటక సమాజాల వారు అప్పుడప్పుడు తామక్కడ ప్రదర్శిస్తున్నామని, ఇక్కడ ప్రదర్శిస్తున్నామని ఉత్తరాలు రాస్తూ ఉంటారు. సాధారణంగా నేను ఎక్కడికి వెళ్ళను. ఇవాళ వీరు ప్రదర్శిస్తున్నామని రాసిన ఈ నాటకం నాకు చాలా ఇష్టం. దాన్ని చాలా కష్టపడి రాశాను నేను. అందుకే అది ఎలా ఉంటుందో చూడాలని కోరిక ఆగక ఇలా బయలుదేరి వచ్చేశాను. భారతి నవ్వి, బహుశా వాళ్ళు కేవలం ఫార్మల్గా ఒక ఉత్తరం రాసి పడేసుంటారు. మీరేమన్నా అంత దూరం నుంచి రాబోయారా ఏంటి అని అనుకుని ఉంటారు. ఆ ఉత్తరం నమ్ముకొని మీరు వచ్చేశారు. అన్నట్టు మనం చదువుకునే రోజుల్లో ఫైనల్ ఇయర్లో గోపాలరావు అనే ఆయన ఉండేవాడు, గుర్తుందా మీకు? ఆ రోజుల్లో ఆయన పద్యాలు కథలు రాస్తూ ఉండేవాడు. కొన్ని పత్రికల్లో అచ్చవుతూ ఉండేవి కూడా. ఈ మధ్య ఆయన పేరే కనిపించడం లేదు.
విశ్వం గుర్తు తెచ్చుకొని నవ్వి, ఓహో, మా గోపాలం మాటేనా మీరు చెప్పేది? వాడు మన క్లాస్మేట్ మాత్రమే కాక మా రూమ్మేట్ కూడా. మీరు చెప్పినట్టు ఆ రోజుల్లో వాడు కథలు మంచివే రాసేవాడు. వాడికిప్పుడు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా అనుకుంటాను. వాడిప్పుడు రైల్వేలో గార్డు. ఒకసారి ఎక్కడో కనిపించాడు కూడా. ఆ డ్యూటీతోనే వాడికి కాలం సరిపోతుంది. ఇక కవిత్వము కథలు ఎక్కడా? అన్నిటికీ ఒక నమస్కారం పెట్టి ఊరుకున్నాడు. పాపం వాడు. భారతి నవ్వు ఊరుకుంది. విశ్వం ఒక క్షణం ఆగి, అన్నట్లు మా విషయాలన్నీ రాబట్టారు కానీ మీ సంగతులేవి చెప్పారు కాదు. మీకు పెళ్ళయిందా, పిల్లలా అని అడిగాడు. భారతి చీరచెంగు మెడచెట్టు లాక్కుంటూ, నాలుగేళ్లయిందండి, ఇంకా పిల్లా పీచు లేరు. వారిక్కడొక దినపత్రికలో సబ్ ఎడిటర్గా ఉంటున్నారు. ఇవాళ వారికి నైట్ డ్యూటీ. పొద్దున్న ఎనిమిది గంటలకు గాని రారు. మా అత్తగారు పెద్దది, జబ్బు మనిషి. లోపల గదిలో పడుకునుందిప్పుడు. ఆవిడ పెందరాలే నిద్రపోతారు. విశ్వం సర్దుకొని కూర్చొని మెడలో మఫ్లర్ పోగులు లాగుతూ అన్నాడు. ఏమిటోనండి, ఆ చదువుకునే రోజుల నాటి జీవితం మళ్ళీ రాదు. అప్పుడు ఏ బరువులు బాధ్యతలు లేకుండా హాయిగా స్వతంత్రంగా ఉండేవాళ్ళం. అన్నట్టు మీకు మన ఇంగ్లీష్ లెక్చరర్ గిరీశం గారు గుర్తున్నారా? ఆయన అమెరికా వెళ్ళాట ఈ మధ్యనే. ఎకనామిక్స్లో ఒక నల్లని లావుపాటి లెక్చరర్ ఉండేవాడు. ఆయన పేరు గుర్తు రావడం లేదు. ఆయన సముద్ర స్నానానికి వెళ్ళి మునిగి చచ్చిపోయాడు. భారతి ఏమీ మాట్లాడలేదు. విశ్వం నెమ్మదిగా, మీతో కాలేజీకి వస్తూ ఉండేది కోమలి ఇప్పుడెక్కడుంది అని అడిగాడు. భారతి కదిలింది. లోపలి గదిలోకి నడుస్తూ, మీకు తెలీదా, ఆ అమ్మాయికి రెండేళ్ల కిందట పెళ్ళయింది. కానీ ఈ మూడు నాలుగు నెలల కిందటనే నేనొక విషయం విన్నాను అని అంది. ఆమెకు అన్ని విషయాలు గుర్తొచ్చాయి. కాలేజీలో చివరి సంవత్సరంలో ఈ విశ్వం ఆ కోమలి అనబడే పిల్లను ఎన్నో విధాలుగా బాధపెట్టాడు. ఆ పిల్ల కుందనపు బొమ్మలా ఉండేది. సన్నగా తెల్లగా నడయాడుతున్న వెన్నెల తీగలా ఉండేది. మెత్తగా మధురంగా మాట్లాడేది. ఆ పిల్లనితడు ప్రేమించాడట. అలా అని ఉత్తరాలు రాశాడు. వెంటపడి గోల చేశాడు. నలుగురిలో అప్రతిష్ట పాలు చేశాడు. ఇప్పుడు దీనురాలి గురించి వాకబు చేస్తున్నాడు. ఇతనికేం మొగ మహారాజు. పెళ్లి చేసుకొని మంచి ఉద్యోగం చేస్తూ సుఖపడుతున్నాడు. పాపం ఆ అమ్మాయి గతి చూడరాదు, ఏమైందో. ఒక క్షణం ఆగి లోపల నుంచే పెద్దగా, ఆమె ఆత్మహత్య చేసుకుందని విన్నాను, ఎందుకో మరి అని అంది. ఆ మాటలని కొద్ది క్షణాలాగి ముందు గదిలోకొచ్చింది. విశ్వం కుర్చీలో దిగాలు పడినట్టు కూర్చొనున్నాడు. అతని చేతిలో కళ్ళజోడుంది. కళ్ళల్లో ఎక్కడో నీటి పొర ఒకటి దీపపు వెలుగులో తలుక్కుమంది.
ఒక్క నిమిషం తర్వాత విశ్వం సర్దుకొని కూర్చొని మళ్ళీ కళ్ళజోడు తుడుచుకున్నాడు. ఏమీ మాట్లాడలేదు. బల్ల మీద అలారం గడియారం టిక్కు టిక్కుమంటుంది. చుట్టుపక్కలంతా ప్రశాంతంగా ఉంది. చల్లని గాలి తెరలు తెరలుగా వీస్తున్నది. భారతి మళ్ళీ, కోమలి ఎంత మంచి కథలు రాసేదో తెలుసా? ఎన్నోసార్లు పత్రికలలో ఆమె రాసిన కథలు చదివాను. అన్నీ కొత్త కొత్త కథలు. ఆమెను నేనెప్పుడూ మళ్ళీ కలుసుకోలేదనుకోండి. అయినా ఆమె పేరుతో అచ్చైన ప్రతి కథను నేను మళ్ళీ మళ్ళీ చదివాను. ఎన్నోసార్లు ఆమెకు ఉత్తరాలు రాద్దామనుకున్నాను. కానీ ఆమె అడ్రస్ తెలియలేదు. అయినా నాలుగైదు సార్లు పత్రికల వారికి ఉత్తరాలు రాసి రీడైరెక్ట్ చేయమని కోరాను. వారలా చేసే ఉంటారు. అయినా నాకు సమాధానం రాలేదు. ఎందుచేతనో మరి అంటూ ఆగి మళ్ళీ, పైగా మరొక చిత్రం ఏంటంటే ఆమె రాసిన ప్రతి కథలోనూ ఏదో ఒక పాత్ర ఆత్మహత్య చేసుకుంటుంది. ఒక్కొక్క కథలో ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క పద్ధతిలో ఆత్మహత్య చేసుకుంటుందన్నమాట. ఒక కథలో నాయకుడు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడనుకోండి, మరో కథలో మరో అమ్మాయి ఉరి వేసుకుని చచ్చిపోతుంది. మరో కథలో వంటి నిండా కిరసనాయిలు పోసుకొని నిప్పంటించుకోవడం అలా అన్నమాట. విశ్వం ఉదాసీనంగా నవ్వి ఊరుకున్నాడు. భారతి మళ్ళీ ఏమీ మాట్లాడలేదు. క్రమంగా నిమిషాలు గడుస్తున్నాయి. సెకండ్ల ముళ్ళు టిక్కు టిక్కుమని ధ్వని చేస్తూ నిర్విరామంగా ముందుకు పరిగెత్తిపోతున్నది. భారతికి నిద్రొస్తుంది. ఆమె లేచి, మీరు ఆ గదిలో పడుకోండి, నేను వెనక వైపు మా అత్తగారి గదిలో పడుకుంటాను అని అంది. అయ్యో, మీకు ఇబ్బంది కలిగిస్తున్నట్టున్నాను. ఓ చాపిస్తే చాలు, ఇలా పరుచుకొని పడుకుంటాను. భారతి చాప పరిచి ఒక దిండు పడేసి ముందు తలుపు గడియేసి లోపలికి వెళ్ళబోతూ, మళ్ళీ మీకు దాహమవుతుందేమో, ఈ నీళ్ళ చెంబు ఇక్కడే ఉంచుతాను. విశ్వం చాప మీద కూర్చుని ఉండి తలూపాడు. మరొక పావు గంట తర్వాత భారతి లోపలి గదిలో వెచ్చగా దుప్పటిలో ముడుచుకొని పడుకునుంది. తాను ఒంటరిగానే ఉన్నప్పటికీ ఇప్పుడట్టే భయమేమీ లేదు. తాను కల్పితమైన అత్తగారి పాత్ర ఇప్పుడు తనకు రక్షణిస్తుంది. హాయిగా, నిశ్చింతగా, నిర్భయంగా నిద్రపోవచ్చు. ఆమెకు మాగన్నుగా నిద్రపడుతుంది. నిద్రలో పంచరంగుల కల. విశాలమైన ఆవరణలో వెనకగా ముచ్చటైన ఇల్లు. అక్కడ నిండా రంగురంగుల పూల చెట్లు, నేల మీద ఒత్తుగా అందంగా పట్టువలె పెరిగి ఉన్న మృదువైన పచ్చిక, దానిమీద ఖరీదైన తివాచీ పరుచుకొని కూర్చొని తాను ఏదో చదువుకుంటూ ఉంది.
ఆమె భర్త పక్కనే వెల్లకిలా పడుకొని గుండెల మీద రెండేళ్ల పసివాణ్ణి కూర్చోపెట్టుకొని ఆడిస్తూ ఉన్నాడు. తాను చదవటం ఆపి తలపైకెత్తి చూసేసరికి ఆకాశంలో రంగురంగుల ఇంద్రధనస్సు పసిపిల్లలా కువకువలాడుతూ భర్తను చేత్తో తట్టి, అదిగో అటు చూడండి అని అంది. దాని వెంటనే మరొక కల. దిగంతాలను చుంబిస్తూ రొదచేస్తున్నది సముద్రం. తెల్లని వెండి పళ్ళెంలా వెలుగులను చిమ్ముతున్న చంద్రబింబం ఆ అనంత జలరాశికి చిత్ర విచిత్రమైన రంగులను వేస్తుంది. తీరాన తామిద్దరూ ఎన్నో జన్మల నాటి ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ అటూ ఇటూ తిరుగుతున్నారు. ఆ తర్వాత కూడా అదే తరహా కలలు భారతీకి బోలెడొచ్చాయి. అయితే తెల్లవారి మెలకువ వచ్చిన తర్వాత అవన్నీ గుర్తులేవు. మొదటి రెండు కలలు మాత్రం ఎన్నాళ్లకు మరుపురానంత గాఢంగా మనసుకు హత్తుకుపోయాయి. ఆమె లేచి కొనగోళ్లతో తల సవరించుకుంటూ ముందుగది గుమ్మం దగ్గరకొచ్చి చూసేసరికి విశ్వం ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. అతని కళ్ళజోడు కుర్చీ మీద ఉంది. భారతి తనలో తాను నవ్వుకొని లోపలికి వెళ్ళి పనులలో నిమగ్నమైపోయింది. కాఫీ కుంపటి వెలిగించి నీళ్లు పడేసి ముఖం కడుక్కునేసరికి ఎండొచ్చింది. నీళ్లు దింపి కాఫీ పొడి వేసి పాలగిన్నెను కుంపటిలో ఉంచి ముందు గదిలోకి వెళ్ళి చూసింది. విశ్వం అప్పుడే లేచాడు కాబోలు. కళ్ళజోడు తుడిచి తీసుకొని మొహానికి తగిలించుకున్నాడు. ముందు ఆమెను చూసి నవ్వి తర్వాత టేబుల్ మీద గడియారం వైపు చూపులు తిప్పి, అరే చాలా టైం అయిపోతుందే, నాకు ఎనిమిది గంటలకు బండి అని అన్నాడు. భారతి నీళ్ళ చెంబు పళ్ళపొడి ముందు గదిలోకి తెచ్చుంచి, ఇంకా వ్యవధి ఉందిలేండి, మొహం కడుక్కొని కాఫీ తీసుకుని వెడుదురుగాని అని అంది. అతడు కళ్ళజోడు మళ్లీ కుర్చీ మీద ఉంచి పళ్ళపొడి కొద్దిగా చేతిలో వేసుకున్నాడు. నీళ్ళ చెంబు తీసుకుని వెళ్ళి అరుగు మీద కూర్చొని ముఖ ప్రక్షాళన ప్రారంభించాడు. భారతి కాఫీ కలిపి తాను తాగి అతని కోసం కప్పులో పోసి సిద్ధంగా ఉంచి తనలో తాను, మరి అత్తగారికో కాఫీ, పాపం అసలే జబ్బు మనిషి, పైగా పెద్దతనం కూడా అని నవ్వుకుంది. తర్వాత ఎనిమిది గంటలకు శ్రీవారు వస్తారుగా, అప్పటికి సిద్ధంగా కాఫీ ఫ్లాస్క్లో ఉంచొద్దు అనుకుని మళ్ళీ నవ్వుకుంది. విశ్వం మాసిన చేతి రుమాలుతో మొహం తుడుచుకొని కళ్ళజోడు పెట్టుకొని కుర్చీలో కూర్చొని ఉన్నాడు. భారతి కొంగు మెడ చుట్టూ చుట్టుకొని కాఫీ తెచ్చి అతని చేరువలో ఉంచి తీసుకోండి అంది. అతడు బిడియపడుతూ కప్పు చేతిలోకి తీసుకున్నాడు. తర్వాత ఒక్కసారి కాఫీ చప్పరించి తలపైకెత్తి చూసి, మరి కాఫీ మీకో అని అన్నాడు.
నేనిప్పుడే తాగానులేండి. ఎనిమిది దాటిన తర్వాత వారు డ్యూటీ నుంచి వస్తారు. అప్పుడిద్దరము ఒకసారి తాగుతాము. ఏంటో ఇన్నేళ్ల నుంచి అలాగే అలవాటైపోయింది. మా అత్తగారికి ఇప్పుడే ఇచ్చొచ్చాను. భారతి మళ్ళీ పమిటి చెంగు మెడ చుట్టూ లాక్కుంటూ చెప్పింది. పైగా ఒక క్షణం ఆగి, మీరు ఎనిమిది గంటల బండికే వెళ్ళిపోవాలంటున్నారు, లేకపోతే ఆయన రాగానే పరిచయం చేద్దును అని అంది. విశ్వం ఖాళీ కప్పు కిందుంచుతూ, ఆ ఎందుకులెద్దురు, ఇప్పటికే మీకు చాలా ఇబ్బంది కలిగించాను, ఇక సెలవు తీసుకుంటాను అంటూ లేచాడు. జేబులో చెయ్యి పెట్టి కొన్ని చిల్లర రూపాయి నోట్లు యువతలికి తీసి లెక్క పెట్టుకున్నాడు. చాలు అని గొనుక్కున్నాడు. తర్వాత చేతులు జోడించి సెలవు అన్నాడు. ఆమె కూడా తలూపుతూ చేతులు జోడించింది. అతడు నెమ్మదిగా అడుగులు వేస్తూ వీధి వాకిలి దాకా వెళ్ళి ఎందుకో ఒక క్షణం నిలబడిపోయాడు. భారతికి అనుమానం వేసింది. అతడు తనను గురించి తాను కల్పించి చెప్పినవన్నీ నమ్మినట్టు నిదర్శనమేమిటి? వెనుదిరిగి వచ్చి, ఎందుకలా అబద్ధాలు చెప్పారు? నేనంత నమ్మదగని వాణ్ణి, దుర్మార్గుణ్ణి అనుకున్నారా అని అడుగుతాడేమో. ఒకవేళ నిజంగా అలా అడిగితే ఏం చెప్పాలో తోచలేదామెకు. విశ్వం వెనుదిరిగి ఆమె వంక చూశాడు. అతని కళ్ళు నీళ్లతో నిండుతున్నాయి. అతడు ఒక్క అడుగు ముందుకు వేసి ఆర్ద్రస్వరంతో, ఈ దిక్కులేని ఊళ్ళో నన్ను సోదరిలా ఆదరించారు మీరు. మీకు నన్ను గురించి అంతా నిజమే చెప్పడం ముఖ్యమనిపిస్తుంది. ఇన్నేళ్లుగా ఎందరి దగ్గరో ఎన్నో అబద్ధాలు చెప్పాను. ఎంతోమందిని కేవలం మాటలు చెప్పి మోసం చేశాను. కానీ మీ దగ్గర అలా చేయలేకపోతున్నానెందుకో. మీరు నన్ను ఆదరించడమే కాక కోమలిని గురించిన సమాచారం అందించి పుణ్యం కట్టుకున్నారు. నేను మావిడ ఉద్యోగాలు చేస్తున్నామని చెప్పాను కదూ, అది అబద్ధం. నాకు అసలు పెళ్లి కాలేదు, నేను చేసుకోలేదు. కోమలికి నేను ద్రోహం చేశాననిపించింది. ఆమెను నేను మనసారా ప్రేమించాను, అది వాస్తవం. ఆమె ప్రేమను కూడా పొందాను. కానీ అదే నా దౌర్భాగ్యం. అనేక కారణమూలంగా ఆమెను మాత్రం పొందలేకపోయాను. ఆమెకు పెళ్ళయిందని, ఆత్మహత్య చేసుకుందని మొదటిసారి ఇదే నేను వినటం. నాకింతవరకు ఆమెను గురించిన ఏ వివరమూ తెలీదు, నమ్మండి అంటూ ఆగాడు. మళ్ళీ తనని తాను సంభాళించుకొని, కోమలిని పొందలేని నా బలహీనతకు ప్రాయశ్చిత్తంగా ఆత్మహత్య చేసుకుందామనుకున్నాను. ఎన్నోసార్లు ప్రయత్నించాను కూడా, కానీ ధైర్యం చాలలేదు. నాకు లేని సాహసం కోమలికున్నది. అందుకే ఆమెలా దాటిపోయింది. ఆత్మహత్య చేసుకుందామనిపించినప్పుడల్లా కథ రాసి అందులో నన్నొక పాత్రలో ఊహించుకొని ఆ పాత్ర ఆత్మహత్యకు పాల్పడేటట్టు చేసి తృప్తి చెందేవాణ్ణి. మీరు కోమలి పేరుతో చదివిన కథలన్నీ నేను రాసినవే. మీ ఉత్తరాలు కూడా నాకు చేరాయి. భారతి గుమ్మాన్ని ఆనుకుని నిలబడి వింటుంది. అతడు మళ్ళీ, నేను చేసే ఉద్యోగం ఏంటో చెప్పనా? చాలా సినిమాల్లో యుద్ధ దృశ్యాలుంటాయి చూడండి. రాజులతో పాటు వాటిలో వెనక పోట్లాడుతూ ఉండేందుకు ఎందరో మనుషులు కావలసి వస్తారు. ప్రతి సినిమాలో ఆ సీనులో రెగ్యులర్గా పాల్గొనే వాళ్ళల్లో నేనొకన్ని. రోజూ ఇంతని జీతం ఇస్తారు. అది నా ఉద్యోగం. ఏదో అలా గడిచిపోతుంది జీవితం అంటూ కళ్ళు తుడుచుకొని, ఎందుకో అన్ని వాస్తవ విషయాలు మీ ముందు మనసు విప్పి చెప్పాలనిపించింది, చెప్పాను. మన్నించండి. వీటిని మనసులో ఉంచుకోకండి. చక్కగా వివాహం చేసుకుని సుఖంగా ఉన్నారు. మీ మనసులో ఈ క్షుద్ర విషయాలు నింపటం నా అభిమతం కాదు. సెలవు అని గిరుక్కున వెనక్కి తిరిగి పెద్ద పెద్ద అంగలు వేస్తూ వీధిలోకి వెళ్ళిపోయాడు. తెల్లబోయి శిలాప్రతిమలా నిలబడిపోయింది Miss bharati b.a. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.